వెల్కమ్ టు టీవీ ఫోర్ తెలుగు న్యూస్ తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీ శేషాద్రి నగర తొంభై ఆరో బ్లాక్ స్కూల్ రాత్రి తొమ్మిది గంటలకు తిరుచానూరు పోలీస్ ఎస్ఐ వారు మరియు పోలీస్ సిబ్బంది అధికారుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు లా అండ్ ఆర్డర్ క్రైమ్ మతు పదార్థాల వినియోగం తదితర అంశాల మీద ప్రజలతో మమేకమవుతూ ఇంట్రాక్షన్ మీటింగ్ జరిగింది గ్రామ ప్రజలందరూ మరియు అద్దెకు నివాసం ఉంటున్న వారు ఇళ్లు అద్దెకు ఇచ్చి బయట ప్రాంతాల్లో నివసిస్తున్న సొంతింటి యజమానులు అందరూ మీకు ఏదైనా సమస్యలు ఉన్నా పోలీసు వారికి తెలియజేసుకోవచ్చు మన ప్రాంతంలో ఏదైనా అసంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా పోలీసు వారి దృష్టికి తీసుకోవచ్చు అందుచేత అందరూ తప్పనిసరిగా ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తిరుచానూరు ఎస్ఐ సాంగ్నాథ్ తెలియజేశారు లైంట్లకు దూరి ఆమె దగ్గర ఉండే వస్తువులన్నీ దొంగిలించుకుపోయినారు మళ్ళీ పట్టుకున్నాము ట్రేస్ చేసినాము చెన్నై వాళ్ళు ఇట్లా వాళ్ళని పట్టుకొని దొంగలు జైలు పంపించినాము అది వేరు కానీ మీరు అలర్ట్గా ఉండండి ఎవరు పంచాయతీ వాళ్ళు ఎవరు పంచాయతీ వాళ్ళంటే లోకల్ వాళ్ళు ఎవరో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీనో ఒక లోకల్ నాయకుడునో లోకల్ తెలిసిన వ్యక్తిని ఎవరో వస్తారు కదా కలిసి డైరెక్ట్ కొత్తగా అయితే పంచాయతీ వాళ్ళు మీకు తెలియకుండా రారు ఇంకా మీకు తెలిసి హౌస్ ట్యాక్స్ అనేది లేదు కదా ఇక్కడ ఉన్నా హౌస్ ట్యాక్స్ అనేది ఎప్పుడు సంవత్సరంలో ఒకసారి ఈ నెలలో కడతాము ఆ నెలలో కట్టినప్పుడు ప్రాపర్గా వాళ్ళు వచ్చినప్పుడు కన్సల్ట్ తెలిసిన వాళ్ళు వస్తేనే అలోవ్ చేయండి నెలలకి ఎవరినంటే ఎవరిని అలోవ్ చేయొద్దండి ఓకేనా ఇంకా ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే స్థానికులు కాకుండా ఎక్కువ రెంటలు ఉండే వాళ్ళు రెంటల్కి ఇచ్చేస్తారు ఓనర్లు ఓనర్లకి అనే బెనిఫిష బెనిఫిషియర్కి ఏం చేస్తారంటే వాళ్ళకి ఇండ్లు లేదని గవర్నమెంట్కి ఎప్పుడూ అప్లికేషన్ పెట్టుకుంటారు ఆ అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఇండ్లు ఇచ్చింటారు కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు వాళ్ళు ఎక్కడో టౌన్లో ఉండేసి వీళ్ళకి ఎవరో అక్కడ పనిచేసుకునే వాళ్ళకు ఎవరికో హిందీ వాళ్ళకో లేకపోతే సమ్ ఒరిస్సా కర్ణాటక తమిళనాడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి మన స్టేట్స్ కాకుండా మన పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఉంటారు వాళ్ళకి కంపల్సరీ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకోండి ఒక యూనియన్గా ఏర్పడి ఎవరైనా కొత్త వాడు ఇక్కడికి వారు ఏం అన్నాడు నేను ఇదే ఇదే దీంట్లో ఒక గంజా అమ్మేవాడిని వాడిని ఒక అరెస్ట్ చేసి తీసుకెళ్ళినా ఇక్కడ నుంచి ఆ పిల్లడు ఇక్కడెక్కడో సమ్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు వాడు చేసేది ఏంటంటే ముసుగు కప్పుకొని అంటారు రోడ్డు వాడు చేసేది ఒక పని వాడైనా తెరైన ఇంకో పని చేస్తా అంటాడు ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటారు సో డెఫినెట్లీ మీ బ్లాక్ ఓ బ్లాక్ అంతా ఒక ఒక వచ్చి ఆ బ్లాక్లో ఎవరైనా అన్వన్ పర్సెంట్ దిగినారంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకోవాలి ఓనరు మీకు ఎవరైనా ఓనర్ సహకరించలేదు అంటే నాకు నాకు చెప్పాలి ఓనర్ ఎవరైనా సహకరించుకోకుండా ఎవరో పనికి మాలకు వచ్చి రెంట్ ఇచ్చినారు సార్ వీళ్ళ వల్ల రోజు న్యూషన్స్ వస్తుందంటే నాకే నా నోటీసులో పెట్టండి ఇమీడియట్లీ ఆ ఓనర్కి నోటీస్ ఇస్తాను నోటీస్ ఇచ్చేసి ఇమీడియట్లీ ఖాళీ చేయించే బాధ్యత ఇల్లు తీసుకుంటాను ఓకేనా మీకు ఏదైనా వాళ్ళ వలన సమస్య వస్తే ఇప్పుడు ఇక్కడ తనపల్లి ఇంద్రం బిన్లు ఉన్నాయి పాడిపేట శేషాద్రి నగర్ ఉంది దామియేడ్ ఇందిరం బిన్లు ఉన్నాయి ఇక్కడ ఎందుకంటే టౌన్లో తిరుపతి టౌన్లో గవర్నమెంట్కి వాళ్ళకి ప్లేస్ లేక వాళ్ళకి సిటీ అవుట్కోర్ట్స్లోనే అప్పుడు ఒకేసారిగా మూడు వేలు నాలుగు ఇల్లు అని ఒక కట్టిచ్చేసి ఒక దీన్ని ఒక బాగా విశాలమైన రోడ్లు వాతావరణం అంతా బాగుంది ఇక్కడ మనం మన ప్రింసెస్ నీటికి పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఓకేనా ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ప్రతి మూడో శనివారము స్వచ్ఛ ఆంధ్ర అనేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది ఆ రోజు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అందరూ కనెక్ట్ చేసుకొని మీ చుట్టుపక్కల ఉండే ప్రిమ్సెస్ క్లీన్ చేసుకుంటే రేపొద్దునే మీ పిల్లలకి ఈ వైరల్ ఫీవర్స్ అవి ఇవి అటాక్ కాకుండా ఉంటాయి కదా మన మన ప్రిమిసెస్ మనమే క్లీన్ చేసుకోవాలా మన బ్లాక్ మనమే క్లీన్ చేసుకోవాలి ఓకేనా రీసెంట్గా ఒక ఇష్యూ వచ్చింది ఆవులు కట్టేస్తున్న సార్ మన ఇంటి ముందునే ఓకే రైతులు ఉంటారు మన వాళ్ళ వాళ్ళ వృత్తిని గౌరవించాలా వాళ్ళు అక్కడ కాకోకుండా ప్లేస్ ఖాళీ ఉంది వాళ్ళ బ్లాక్ పక్కన ఏదో ప్లేస్ ఖాళీ ఉంది అక్కడ దూరంగా కట్టేసుకుంటే ఇబ్బంది ఏం లేదు దానివల్ల అనవసరంగా ఇక్కడ గొడవలు క్రియేట్ చేయడము తప్పు కదా అది ఇంకా ఏమైనా మీ వైపు నుండి ఏదైనా ఉంటే చెప్పండి మేము అవి నోట్ చేసుకుంటాము మొదటిగా కొంచెం లేట్ అయింది అందరికీ సారీ నా తరపున కొంచెం మిమ్మల్ని వెయిట్ చేయించినాను ఓకేనా నేను ఇక్కడ దగ్గర దాకా ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయిందండి నేను ఇక్కడ స్టే చార్జ్ తీసుకొని కానీ ఫస్ట్ టైం ఇంట్రాక్ట్ అవుతున్నాను మీతోను ఇప్పుడు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక ఏరియాలో ఎస్పి గారు ఆదేశ ఆదేశాల మేరకు మా డిఎస్పి గారు ఇన్స్ట్రక్షన్ మేరకు ప్రతి ఒక్క ఏరియాలో మీలాంటి పెద్దవాళ్ళతో మేము పోలీసులు ఇంటరాక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మీరు ఏదైనా సమస్య ఉంటే ఈజీగా మాతో చెప్పుకోవడానికి మీకు ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పడుతుంది మీకు ఏదైనా లోకల్ సమస్యలు అంటే ఇప్పుడు నైట్ టైం ఇప్పుడు డ్రగ్స్ అంటే లైక్ గాంజా కానీ మందు తాగి మత్తు పదార్థాలు తీసుకొని ఏమైనా ఏమైనా లేడీస్కి ఏమైనా ఇబ్బంది పెట్టడం అలా ఏమైనా జరుగుతున్నాయా లేక ఈ ఏరియాలో దొంగతనాలు ఏమైనా జరుగుతున్నాయా అంటే ఇప్పుడు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మీరు లేస్తానే వాకింగ్ వెళ్తారు స్నా అంటే చైన్ వేసుకొని వాకింగ్ వెళ్తారు ఆ టైంలో ఎవడో రెండు హెలిమెంట్లు పెట్టుకొని బైక్లో వచ్చి చైన్ స్నాచింగ్ చేయడం కానీ ఇట్లా పోతున్నారు సార్ సస్పీషస్ తిరుగుతున్నారు లేదు సార్ మిడ్ నైట్లో తాగి అల్లర్లు లేస్తున్నారు సార్ యూత్ ఎవరైనా యూత్ అల్లరి మోకలు ఉంటారు కదా మిస్చిప్ చేసేవాళ్ళు అలా ఏమైనా ఉన్నారా ఇలాంటి ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినారంటే ఎప్పుడు ఇలాంటివి జరుగుతాయి ఏ టైంలో జరుగుతాయి అని మాకు చెప్పినామంటూ ఆ టైంలో మా వాళ్ళకి చెప్పేసి ఇక్కడ పెట్రోలింగ్ చేపిస్తాం అంటే తిరుగుతారు మా వాళ్ళ ఇలాంటి జ జరగని ఏదైనా ఇన్సిడెంట్స్ ఆపగలం అంటే పోలీసులు చూస్తే కనీసం ఆ పోలీసు ఉన్నారా అని ఎక్కడి నుంచి వాడు పారిపోవడము ఆ పోలీసులు ఉన్నారా ఎందుకు మనకి అని వెళ్ళిపోవడమో లేకపోతే వాడిని అవకాశం ఉంటే మేము పోలీసులు పట్టుకొని స్టేషన్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది ఓకేనా జరిగి ఇప్పుడు ఏంటంటే మీకు సొసైటీలో అవేర్నెస్ కల్పించడం సైబర్ క్రైమ్స్ ఒకప్పుడు దొంగల ఇంటికి వచ్చి గొల్లంబలు కొట్టి అలా యాప్స్ వచ్చేసినాయి కదా ఈ యాప్స్ నుంచి మనం మనకు తెలియకోకుండా కొన్ని బెట్టింగ్ యాప్స్ కానీ కొన్ని డౌన్లోడ్ చేసుకోవడం కానీ లేకపోతే ఈ చిన్న పిల్లల ఫ్రీ ఫైరు లేకపోతే పబ్జి గేమ్స్ అని మీ మీరేం చేస్తారు చిన్న చిన్నపిల్లని ఆ పిల్లలకు ఇచ్చేస్తారు మొబైల్ వాళ్ళు ఆ గేమ్స్ డౌన్లోడ్ చేస్తారు దాని వాళ్ళు తెలియకోకుండా పర్మిషన్ ఇచ్చేస్తారు మన ఫోన్లో ఉండే ఫోన్ నెంబర్స్ కానీ మన అకౌంట్ డీటెయిల్స్ కానీ మన పాస్వర్డ్స్ కానీ పర్మిషన్ వాళ్ళు వాళ్ళు యాక్సిస్ ఒక లింక్ పెట్టేశారు ఆ లింక్ తెలుసో తెలియకో చదువుకున్న వాళ్ళు చదువుకోనోళ్ళు పిల్లలు అందరూ చేస్తున్నారు అందరూ అన్ని అన్ని రకాలుగా మోసపోతున్నారు మీకు తెలియ మీకు తెలియదు తెలియకోకుండా ఏదైనా ఫోన్లో ఒక లింక్ వచ్చింది ఒక మెసేజ్ వచ్చింది తర్వాత ఏంటి ఒక ఫ్రాడ్ కాల్ వచ్చింది ఏదో ఒక నేను సంవత్సరం బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా మీకు ఓటీపీ వచ్చింది మీరు ఓటీపీ చెప్పకపోతే మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని అది బెదిరిస్తే దయచేసి లేదు సార్ మేము బ్యాంక్ వచ్చి మేము డైరెక్ట్గా మేనేజర్ని కలుస్తాం నువ్వు చదువుకోలేదు కానీ డైరెక్ట్ బ్యాంక్ మేనేజర్ని కలిసి ఏ బ్యాంక్లో అది చెప్పాలంటే ఎట్టి పర్సెంట్లో చెప్పొద్దండి వాటి సింపుల్గా ఒక పాస్వర్డ్ చెప్తే నీ అకౌంట్లో నువ్వు నెల సంవత్సరం కష్టపడి సేవ్ చేసుకుంటావు కూతురు పెళ్లి కోసమో కొడుకు చదువు కోసమో లేకపోతే ఇల్లు కట్టాలనో ఏదో సం నువ్వు ఫ్యూచర్ ఫండ్గా దాన్ని సేవ్ చేసుకుంటావు దాన్ని అంతా ఒకే రోజు ఒకే ఇన్ టైంలో పోతుంది అట్లా లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు వేలు పోగొట్టుకున్నారు మనము ఏ చెట్టు కాగాలి అంటారు నిజమే కదా మనము చిన్న అమౌంట్ కూడా మనకి పెద్దవే అలాంటి కో అలాంటి వ్యక్తి పరిస్థితుల్లో మీకు దయచేసి చెప్తున్నా లింక్స్ కానీ ఏమైనా మీకు వస్తే మీరు చేయొద్దండి మీకు చదువుకున్న వాళ్ళకు